మీనా బాలు దగ్గరికి వచ్చి ఏంటి ఈరోజు బాగా అలసిపోయినట్లుగా కనిపిస్తున్నారే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం అవును, ఆటో తోలి తోలి నాకు జబ్బలు అయితే బాగా నొప్పి వచ్చేస్తున్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం కారు ఉంటే ఈ సమస్య ఉండేది కాదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును మరి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చాకిరి చేసి చేసి నువ్వు కూడా బాగా అలసిపోతున్నావు కదా అని చెప్పేసి బాలు కూడా అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం నా సంగతి ఎందుకులేండి, కానీ మీరు ఇలా పడుకోండి, మీకు నేను ఒళ్ళు మొత్తం నొక్కుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం వద్దులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం లేదు మీరు ఇలా పడుకోండి, నేను ఒళ్ళు మొత్తం మసాజ్ చేస్తాను అని చెప్పేసి అయితే ఒళ్ళు నొక్కుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి పైనుండి కిందకు వస్తూ మీనా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో అత్తయ్య వస్తుందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే తను వెంటనే తిరుగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే బాలు మీద పడిపోతూ అలా ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండిపోతూ ఉంటారు. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి అయ్యయ్యో ఏం చేస్తున్నారు, ఇది ఇల్లు అనుకుంటున్నారా ఇంకేమనుకుంటున్నారా అని చెప్పేసి అయితే చాలా సిగ్గుపడిపోతూ పైకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంట్రా మీరేం చేస్తున్నారు, ఇది ఇల్లు, ఇది మీ రూమ్ కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం మరి మాకు ఎక్కడ ఉంది రూమ్, ఇదే కదా మా రూము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం కాస్త టైం ఆగితే ఇంకేముంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో సత్యం అక్కడికి వచ్చి ఏం జరుగుతుందిరా ఇక్కడంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే మొత్తం జరిగింది చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం మీరు ఇలా ఇక్కడ ఉండడానికి వీలు లేదు, మీ రూమ్లో మీరే పడుకోండి, మీ అమ్మ ఇబ్బంది పడుతుంది కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రూమ్ వాళ్ళకి ఇచ్చేయాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ సత్యం వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.